ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక మంచి మాట, యేసు సిలువలో మరణించిన దినాన పాపం ఓడిపోయింది. యేసయ్య పునరుత్థానుడై లేచిన దినాన మరణమే ఓడిపోయింది. నేను ఎప్పుడూ సువార్తలో ప్రకటిస్తున్నప్పుడు ఈ మాట రెగ్యులర్గా అంటాను, అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయించాడు, కానీ నా యేసయ్య మరణాన్ని జయించాడు. మరో కోణంలో చెప్పాలంటే అలెగ్జాండర్ని ఓడించిన దానిని యేసయ్య ఓడించాడు. ఇంకెప్పటికి కూడా ఎవరికి సాధ్యం కాని భీకరమైన కార్యాన్ని యేసయ్య చేశాడు. మరొక ముఖ్యమైన మాట నేను ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తున్నాను. యేసయ్య లాజరును తిరిగి బ్రతికించడానికి వచ్చినప్పుడు యోహాను సువార్త 11లో మార్తమ్మతో మాట్లాడుతూ, పునరుత్థానమును జీవమును నేనే. ఎవరైనా ఈ మాట చెప్పాలంటే చివరికి యేసు ప్రభు అయితే కూడా మరణాన్ని గెలిచిన తర్వాత సమాధిలోంచి బయటకు వచ్చాక చెప్తే భలే ఉంటుంది. సమాధిని చీల్చుకుని బయటకు వచ్చి పునరుత్థానమును జీవమును నేనే అంటే ఈజీగా ఉంటుంది. అసలు సిలువ మరణపు వాతావరణం లేని ఆ దినాల్లో సిలువ మరణానికి చాలా ముందే యేసు ప్రభు మాట్లాడుతున్నారు, పునరుత్థానమును జీవమును నేనే. నేనేమని నమ్ముతున్నానంటే యేసు మరణమును గెలిచినందున పునరుత్థానము జీవము నేనే అని చెప్పలేదు. పునరుత్థానము జీవము ఆయనే గనక మరణాన్ని గెలవగలిగారు. ఈ మాటను బట్టి నేను దేవుణ్ణి ఎంతైనా ఘనపరుస్తున్నాను. ఎందుకంటే రిజరెక్షన్ తర్వాత ఈ స్టేట్మెంట్ ఇచ్చుంటే అవును కదా అనుకునే వాళ్ళం. కానీ యేసు ప్రభు ఆ స్టేట్మెంట్ ఎప్పుడో చాలా ముందే ఇచ్చేశారు. కాబట్టి I'm the life and resurrection అని ప్రభు అంటున్నారంటే అర్థం గెలిచారు కాబట్టి కాదు, ఆయన లైఫ్ అండ్ రిజరెక్షన్ కాబట్టి గెలవగలిగారు. దీన్ని బట్టి నేను ప్రభువుని ఘనపరుస్తున్నాను. అందరూ చేతులెత్తి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఆమేన్, హల్లెలూయా.